హరి ఓం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం మైలవాణాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వరాహి ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాతీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమనత్కటాక్షలబ్ధ విభత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వం త్రైలోక్యం కుటుంబినీం సరసిజం వందే ముకుంద.
మార్గశిర మాస గురువారము శ్రీ మహాలక్ష్మీదేవి 135వ వస్త్రము వారి పుట్టింటి వారు ఎవరో తీసుకొస్తున్నారట. వారెవరో తెలుసుకుందాం. ఈ అమ్మవారి పుట్టింటి పట్టు వస్త్రాలంకరణలో గొప్ప విశేషం ఏమిటయ్యా అంటే ఇది 135 అంటే 1 3 5 అంటే మొత్తం కలిపితే 9 అంటే నవగ్రహాలు అనుగ్రహం గల శక్తివంతమైన సంఖ్యగా మనం. ఎవరమ్మా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది శ్రీలకుల గోత్రం అండి.
శ్రీలకుల గోత్రం అండి. ఆయ్.
మా వారి పేరు బాలమురళీకృష్ణ.
బాలమురళీకృష్ణ గారు మీ వారి పేరు. ఆయ్.
నా పేరు విజయ రాజ్యలక్ష్మి.
విజయరాజలక్ష్మి గారు తమరు. ఆయ్.
మేము అమ్మవారి పుట్టింటి తరపు నుంచి వచ్చామండి. సారీ.
ఓ, మీరు అమ్మవారు పుట్టింటి వారా? అలాగే అమ్మ, తప్పనిసరిగా అమ్మవారికి చెప్తాము. మీరు వచ్చి అమ్మవారికి ఏమి పట్టుకొచ్చారు ఏంటో చూద్దాం. ఏమిటండి ఇవి? తమలపాకులా, అరటిపళ్ళు, అగరత్తులు, ఇదేంటి గాజులు, ఇదేంటమ్మా చీర?
పట్టు చీర.
ఓ, పట్టు చీర కూడా తెచ్చారా? ఓ, కాటన్ వస్త్రము, అమ్మవారికి వెండి బట్టలు కూడా తీసుకొచ్చారు. అలాగేనమ్మా, తప్పనిసరిగా తెలియజేస్తాము. ఓ, నల్లపూసలు కూడా తెచ్చారా? హరే ఓం.
ఆ పర్వాలేదు, బయట కూడా ఒకసారి తీసుకోండి.
నారాయణ హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ సమేత చిన్న వెంకటేశ్వర స్వామి వారి పీఠం, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ రోజున లక్ష్మీ అమ్మవారి పుట్టింటి పట్టు వస్త్రాలంకరణ సేవ రాజమండ్రి గ్రామ కాపరస్తులైనటువంటి శ్రీ కొత్త బాలమురళీకృష్ణ గారు, శ్రీమతి విజయ రాజలక్ష్మి గారు అమ్మవారికి పుట్టింటి పట్టు వస్త్రాలు సమర్పించి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి శ్రీ మహాలక్ష్మి దివ్య ఆశీస్సులు అందిస్తున్నాం. నారాయణ హరి ఓం. వెంకటేశ్వర స్వామి అనుగ్రహాయ సిద్ధిరస్తు. తథాస్తు. మా ఇలా అడ్డుగా.